News Andhra.
Corporation loans ఆన్లైన్ను సంప్రదించండి. కాపు, బలిజ కులాల వారు S C, S T, B C, minority corporation ద్వారా స్వయం ఉపాధి పథకం కింద రెండు లక్షల నుండి ఐదు లక్షల వరకు యాభై శాతం సబ్సిడీతో కూడిన రుణాల కొరకు దరఖాస్తు చేసుకోవడానికి ఆఖరు తేదీ ఇరవై రెండు మూడు రెండు వేల ఇరవై ఐదు. కుల ధృవీకరణ పత్రం, ఆధార్ కార్డు, రేషన్ కార్డు తీసుకున్న మీ తీసుకొని నన్ను సంప్రదిస్తే మీకు ఆన్లైన్ చేసి పెడతాను. ఆధార్ మరియు రేషన్ కార్డులు మీ దగ్గర ఉంటాయి. కుల ధృవీకరణ పత్రం కోసం ఈరోజే ఇప్పుడే ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ సమీప మీ సేవలో కానీ దరఖాస్తు చేయండి. కుల ధృవీకరణ పత్రం తీసుకుని వెంటనే వస్తే మీకు లోన్లను ఆన్లైన్లో నమోదు చేయగలము. కార్పొరేషన్ లోన్ ఆన్లైన్ చేసి పెడతాను. Kapu, B C, S C, S T, minority corporation loan దరఖాస్తులు ఆన్లైన్ చేస్తాను.